హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా ఆవుల్ని తోటలే దొలికిపోయినాం. సో గొర్రెలో పెద్దగా పని ఏం లేదు, టైం ఉంది, అందుకనేసి ఎట్లే దొలికిపోయినాం, చూద్దాం ఇవి కడిగించుకుంటాయి ఎట్లా లేదనేసి పయ్య. ఇంకా మొత్తానికి ప్రతి ఆవుని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు స్విమ్ చేయించామన్నమాట తాడుతో పట్టుకొని. మొత్తానికి ఏదో ఇవాళ బాగానే పై కడిగించుకున్నాయి. తర్వాత ఇంకా టైం ఉండే అనమాట గొర్రెలు మేతకు తోలుకుపోవడానికి ఒక 1.5 అవర్ అలాగా. సో ఇంకేం చేస్తాం, ఇంకా గెనాలు బాగా గడ్డి పెరిగిపోయింది ఈ విధంగా. సో గెనాల్లో గడ్డి కోసినాను అనమాట ఒక 1.5 అవర్. తర్వాత గొర్రెలంటి పోయినా. కరెక్ట్గా మన నాటి 1 మంత్ కంప్లీట్ అవుతుంది. సో ఇంక అప్పటికే వచ్చేసింది అనమాట గెనాల్లో గడ్డి. ఆల్రెడీ ఒక 60% అట్లా గెనాల్లో గడ్డి కోసేసినారు మా హస్బెండ్. ఇంకెలాగో నాకు టైం ఉంది కదా అనేసి ఇవాళ నేను కట్ చేస్తున్నాను. సో ఇవాళ గొర్రెలంటే నేను, మా హస్బెండ్, ఇంకా మా ఫాదర్ ఏమో వాళ్ళ దగ్గరికి అనమాట. సో ఆ గడ్డి మొత్తం కోసి ఇట్లా గిన్నెల మీద వేసినాను, మళ్ళీ ఎత్తేస్తాము. ఆవులేం మేయవు, అట్లనే వదిలేస్తాయి. సో బయటకి వేస్తే మళ్ళీ ఒకసారి గడ్డి వస్తుంది అనమాట కోయడానికి, అప్పుడు ఇబ్బందిగా ఉండకుండా ఉంటుందన్నమాట.